ఈరోజు అరుకువేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గిరిజన ముద్దు బిడ్డ వ్యాప్తంగా చూసిన కనీ విలుగనిటువంటి గిరిజనులకు భారతదేశ పౌరులకు శుచి శుభ్రతగా ఉండాలని తెలియజేసినటువంటి గొప్ప నాయకుడు గిరిజన ప్రాంతం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి నాయకుడు స్వతంత్ర ఉద్యమాన్ని కూడా పోరాటం చేసి అతని ప్రాణాన్ని బలిదానం చేసుకున్నటువంటి నాయకుడు కొమరమ్యం గారు ఈవేళ వారి యొక్క జన్మదినం సందర్భంగా ఈవేళ ఘనంగా వేడుకలు అనేది నిర్వహించుకోవడం జరిగింది వారి ఆశయాలను నిరంతరం కొనసాగించే విధంగా మనమందరూ కూడా బాధ్యత తీసుకోవాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నా ఇవి ఈరోజు ఆ రోజు అయినా ఈ రోజు చూస్తే ఆ రోజుల్లో అయితే కొమరమ్యం గారు గిరిజనుల ప్రాంతం కోసం ప్రదేశం కోసం ఇందక అన్నట్టు గాలి చెట్టు నీరు ప్రాంతము ఈ భూమి అన్ని గిరిజనుల సొత్తు గిరిజనుల హక్కు గిరిజనులు దీన్ని అనుభవించే హక్కు ఉంది ఇతరులు అనుభవించే హక్కు లేదు అని మనకు తెలియ ప్రతి ఒక్కరు కూడా తెలియజేసి ఉద్యమ బాటని నడిపించినటువంటి మహా వ్యక్తి గొప్ప నాయకుడు ఇవేళ ఆంధ్ర తెలంగాణలో కొమరం భీం అంటే తెలియనటువంటి నాయకుడైనా కార్యకర్త అయినా అలాగే చిన్న నుండి పెద్ద తరగతి కూడా తినిన వాళ్ళు ఎవరూ లేరు కొమ్మరం భీమ్ అంటే వాళ్ళ యొక్క ఆశయాన్ని ఈవేళ మనం నడిపించుకోవాల్సిన బాధ్యత మనకు చాలా ఎక్కువగా ఉంది కనుక మనమందరూ కూడాను ఇప్పుడున్నటువంటి ఐదో షెడ్యూల్ ఏరియా ఒకటి బై డెబ్బై చట్టం మనకిచ్చినటువంటి అడవి హక్కు ఈ చట్టాన్ని మనం పూర్తిగా మనం అనుభవించే హక్కు ఉంది రాజ్యాంగబద్ధంగా రాసినటువంటి విలువలను కొమరం మేము కూడాను ఈ దీన్ని కొనసాగించారు కనుక మనమందరూ కూడాను ఇప్పుడున్నటువంటి కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మనం కూడా సమాధానం చెప్పాలి మన ప్రాంతంలో ఉన్నటువంటి గాలి చెట్టు నీరు ఈనాటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని నిర్వీర్యం చేస్తుంటే నిర్వీర్యం చేస్తుంటే చూస్తూ ఊపు ఉన్నటువంటి రోజులు కనిపిస్తున్నాయి కనుక మనమందరం కూడా కలిసి పోరాటం చేసి ఈ యొక్క ఐదో షెడ్యూల్ ఏరియాని కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉంది బయట పోయి చట్టాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది ఉపాధి అవకాశాలు ఉద్యోగ అవకాశాలు కోల్పోతున్నా అంటే దానికి కారణం మన లాంటి నాయకుడు కొంతమంది ఉండడం వల్ల ఈవెళ ఉద్యోగాలు కూడా ఉపాధి అవకాశాలు కూడా ఈవేళ ఇల్లు పట్టుకోలేని పరిస్థితి ఉండలేని పరిస్థితులు ఎదురవుతున్నాయి కనుక మనం అందరూ కూడా కలిసికట్టుగా మనం ఒక కొమరాం నాయకత్వాన్ని ముందుకు నడిపించాలంటే మనమందరూ కూడా ఉద్యమం బాట చేపట్టాలి ఉద్యోగం చేయాలి రోడ్డుకు రావాలి ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే హక్కు రావాలనేసి తెలియజేయడం జరుగుతుంది మరి అనేక రకాలైనటువంటి సమస్యలను కూడా పరిష్కరించినటువంటి నాయకుడు ఎంతో పోరాటం చేసి అతను జైలుకి వెళ్ళి కూడా వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆనాడు బ్రిటిష్ వాళ్ళు కూడా బంధించినటువంటి పరిస్థితులు ఉన్నాయి బ్రిటిష్ వాళ్ళకి తరిమి కొట్టి మా యొక్క ఆదివాసుల్ని ప్రత్యేక ఒక చట్టాన్ని కూడా అటేవ్యకుల చట్టాన్ని ఏర్పాటు చేశారు పోలీసులు నిర్భయించి కర్రతో కొట్టి ఎన్నో రోజులు నలభై ఆరు రోజులు సుమారుగా ఆ జైల్లో మగ్గినటువంటి గొప్ప నాయకుడు అలాంటి నాయకుడు మన వద్ద లేకపోవడం చాలా బాధకరమైన విషయము కనుక పెద్దలందరూ కూడా ఆలోచన చేసి ప్రతి ఒక్క నాయకుడు కూడాను దీని మీద దృష్టి సరించి ఏజెన్సీ ప్రాంతాన్ని ఒక అన్నగా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని తెలియజేస్తూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ నుండి తెలియజేస్తున్నాం అందరికీ నమస్కారం ఈరోజు అరకువేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆదివాసీ ఉద్యమ నేత జల్ జంగల్ జమీన్ నినాదంతో నిజాం నైబూబ్ మట్టి కల్పించినటువంటి కొమరం భీమ్ గారి జయంతి పుట్టినరోజు జరుపుకోవడం కాంగ్రెస్ పార్టీ నాయకులు యువకులు శ్రేణుల్లో ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి బాచకండ శాంతకుమారి గారు పాల్గొన్నారు కొమరం భీమ్ గారి ఆశయాల కోసం గిరిజన యువత ముందుకు నడవాలి గిరిజన హక్కులు చట్టాలు ఆయన ఒక పోరాట ఫలితంగానే ఈరోజు గిరిజనులు అనుభవిస్తున్నాం అడవిలో పుట్టిన పెరిగినటువంటి మనం గిరిజనులు గిరిజన ప్రాంతం గిరిజన ముద్దు బిడ్డ భీమ్ గారు ఆనాడు సాయుధ పోరాటంలో గిరిజన హక్కులు చట్టాల కోసం అతను ప్రాణత్యాగం చేయడం జరిగింది ఈరోజు ఆయన జయంతి పుట్టినరోజు జరుపుకోవడం మన అందరూ అందరి అదృష్టంగా భావించుకుంటున్నాం కొమరంభీను అడవి మనదే నీరు మనదే భూమి మనదే మనందరికీ ఆయన నేర్పినటువంటి పాఠంలో ఒక భాగము ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో కూడా ఐదో షెడ్యూల్ భూభాగంలో ఆయన ఒక ఆశయాలతోనే ఒకటి బై డెబ్బై చట్టం పీసా చట్టం ఏర్పాటు చేయడం జరిగింది కొమరం బిన్ ఒక ఆశయం కోసమే గిరిజన ప్రాంతంలో అనేక ప్రస్తుతం ఉన్నటువంటి ఐటిడి కానీ అనేక ప్రభుత్వ కార్యాలయాలు కానీ ఏర్పాటుకు కృషి చేసినటువంటి మహా గొప్ప ఆదివాసీ అగ్రనేత ఆయన పుట్టినరోజు మనము ఈరోజు ఘనంగా ఆయన నివల్పించడం మన అందరి అదృష్టంగా భావిస్తున్నాం ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి పాచిపండ శాంతకుమారి గారు కొమరం భీమ్ కోసం విషయం తెలియజేయాల్సింది కోరుచుంది జై కొమరం భీమ్ జై కొమరం భీమ్ జోహార్ కొమరం భీమ్